Hi friends, welcome to my channel Princy Thikshika. ఈ వీడియోలో మీకు సింపుల్ అండ్ ఈజీగా కోవా గర్జలు ఎలా చేయాలో చూపిస్తాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కోవా గర్జలు చేయడానికి మనకి మెయిన్లీ డ్రై ఫ్రూట్స్ కావాలి. తర్వాత కోవా, గోధుమ పిండి. గోధుమ పిండిలో లిటిల్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి గర్జలు చాలా స్మూత్గా వస్తాయి. తర్వాత వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా బాగా కలిపి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు గర్జలకు కావాల్సిన స్టఫ్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలాచీ, హాఫ్ కప్ సూజీ రవ్వ, హాఫ్ కప్ షుగర్. ఇప్పుడు ఇంకా ఒక ప్యాన్ తీసుకొని అందులో లిటిల్ గీ యాడ్ చేసుకోండి. దాంట్లో మనం తీసుకున్న సూజీ రవ్వని లైట్గా వేయించుకొని పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫస్ట్ తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అదే జార్లో మనం ఆల్రెడీ తీసుకున్న షుగర్ని పౌడర్ లాగా చేసుకోవాలి. నేనైతే 400 గ్రామ్స్ కోవాకి 150 గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం కోవాని హీట్ చేసుకోవాలి. కోవా అనేది ఫస్ట్లో మనకి చాలా గట్టిగా ఉంటుంది. అది హీట్ అయ్యే కొద్దీ మనకి బాగా మెల్ట్ అయ్యి అదే ఇంకా పౌడర్ లాగా ఫామ్ అవుతుంది. అది కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత అదే ప్యాన్లో లైట్గా గీ వేసుకొని మన డ్రై ఫ్రూట్స్ పౌడర్ని రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ రోస్ట్ అయిన తర్వాత మనం తీసుకున్న కోవాని ఇందులో మిక్స్ చేయాలి. అందులోనే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న సూజీ రవ్వని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇంకా దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. అది మనం ఎంతసేపు కలిపితే అంత మనకి పౌడర్ లాగా ఫామ్ అవుతుంది. దాంట్లోనే లిటిల్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ మనం పౌడర్ చేసుకున్న షుగర్ని ఇందులో యాడ్ చేయండి. షుగర్ పౌడర్ని యాడ్ చేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనకి గర్జలకు కావాల్సిన స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గోధుమ పిండిని తీసుకొని పూరీలాగా చేసుకోవాలి. అందులో ఒక 2 స్పూన్స్ వరకు మన స్టఫ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకొని మొత్తం రౌండ్గా పూరికి అప్లై చేయండి. ఇక్కడ మనం జాగ్రత్తగా స్టఫ్ అనేది బయటకు రాకుండా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత కార్నర్స్ మొత్తం ప్రెస్ చేయండి. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఉన్న పూరీని గర్జలు చేసుకునే స్పూన్తోని కట్ చేసుకోవాలి. కటింగ్ అనేది స్టఫ్ మనకి బయట పడకుండా కట్ చేయాలి. గర్జలు చేయడానికి మనకి స్టఫింగ్ అండ్ కటింగ్ ఇది వచ్చేస్తే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం కటింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎక్కడైనా చిన్న హోల్ పడితే మనకి లోపల ఉన్న స్టఫ్ అంతా పడిపోతుంది. నేనైతే ఫస్ట్ అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ని వేసుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ గర్జలు అనేవి మనకి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. మనకి స్టఫ్ అనేది ఆయిల్లో పడకుండా స్లోగా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి.
లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఇంకా అవి తీసుకొని పక్కన పెట్టేయండి. అన్ని గర్జలు నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదండి మన కోవా గర్జలు ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒక్కసారి ఈ కోవా గర్జలని ట్రై చేయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇవే గర్జలు చేసుకోవాలనిపిస్తుంది. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Princy Thikshika.